అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా జనంలో ఆంధ్రప్రదేశ్ జనం అంటే మన రాష్ట్ర జనం చాలా తెలివైన వాళ్ళు, చాలా చైతన్యవంతులు. ఖచ్చితంగా అన్ని విషయాల్లో కూడా చైతన్యంగా ఉంటారు. మేబీ కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని వర్గాల్లో ఆ చైతన్యం ఇంకా లేక రాజకీయ బానిసత్వం, పొలిటికల్ ఎమోషన్స్ ఉంటే ఉండొచ్చు కాక, కానీ మ్యాక్సిమం ఒక sixty five to seventy percent ఓటర్లు మాత్రం చైతన్యంగానే ఉంటారు. మంచి చెడులు ఆలోచిస్తారు. ఏది మంచి ఏది మంచి ఏది చెడు, ఎమ్మెల్యేలు ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నాయకులు ఏం చేస్తున్నారు, మినిస్టర్స్ ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. సో జనం వెర్రి వాళ్ళు కాదు. ఎమ్మెల్యేలు కూడా జనాల్ని వెర్రి వాళ్ళని చేసే ప్రయత్నం చేయకూడదు. ఎమ్మెల్యేలు కానీ, ప్రభుత్వం కానీ, మంత్రులు కానీ. ఇప్పుడు పీపీపీ విషయంలో ప్రభుత్వం చేస్తున్నది అదే, జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఏది మెడికల్ కాలేజీలు పీపీపీ విషయం, ప్యూర్లీ మెడికల్ కాలేజీలు పీపీపీ విషయంలో ప్రభుత్వానిదే తప్పు. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలే ఖర్చు పెట్టలేకపోతున్నారు. మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ మన రాష్ట్రానికి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల్లో సుమారుగా లక్షన్నర కోట్లు అప్పు చేశారు. నెలకి యావరేజ్గా ఎనిమిది వేల కోట్లకు పైగా అప్పు చేస్తున్నారు. సో ఇంత పెద్ద భారీ బడ్జెట్ సినిమాలో కేవలం ఐదు వేల కోట్లతో ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు అయిపోతాయి, ఇంక్లూడింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా. కానీ అది ఖర్చు పెట్టలేక పీపీపీకి ఇచ్చేస్తున్నారు. సరే, ఇది కాసేపు పక్కన పెడితే అసెంబ్లీలో నిన్న అలాగే ఒక మూడు రోజుల కిందట రెండు కొన్ని సబ్జెక్టులు వచ్చాయి. నిన్న అసెంబ్లీలో డిస్కషన్లో ఒక వంద కోట్ల అవినీతి మీద చర్చించారు. పాపం ఎమ్మెల్యేలు చాలా ఫీల్ అయిపోయారు. అదేంటి, పులివెందుల్లో గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ పేరుతో దాదాపుగా వంద కోట్లు ఖర్చు పెట్టేశారంట. దాని మీద ఎంక్వైరీ జరగాలంట, సిఐడి ఎంక్వైరీ. అలాగే ఏపీ డిజిటల్ కార్పొరేషన్ పేరుతో ఏపీ ఫైబర్ నెట్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వంద కోట్లకు పైగా అవినీతి జరిగిందంట. ఆ సినిమా రామ్ గోపాల్ వర్మ శపథం, వ్యూహం సినిమాలు తీసేశారంట. సో దాని మీద కూడా సిఐడి ఎంక్వైరీ జరగాలి, ఆ నిధులు దుర్వినియోగం జరిగాయి, రికవరీ చేయాలని అనుకున్నారు. మంచిదే. జనం అవి ఆలోచిస్తున్నారో లేదో తెలియదు కానీ ఈ వే వంద కోట్ల కుంభకోణమో, రెండు వందల కోట్ల కుంభకోణమో, వెయ్యి కోట్ల కుంభకోణమో కాదు, నలభై వేల కోట్ల కుంభకోణం మీద జనం ఆలోచిస్తున్నారు, జనం మాట్లాడుకుంటున్నారు. మేబీ అది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, తెలుగుదేశం పార్టీకి తెలిసినా ఆ వెనకే కదా తిట్టుకుంటుంది, ముందు కాదు కదా అని అనుకుంటున్నారు. వెనక తిట్టుకుంటారు, ముందు వచ్చి ఓట్లు వేస్తారు. ఆ ఓట్లు వేసినప్పుడు ఆ నొప్పి తెలుస్తుంది అన్నమాట. సో షిరిడీ సాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి రెండు వేల పంతొమ్మిది నాటికి షిరిడీ సాయి అంటే ఎవరికి తెలియదు. అటువంటిది రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి షిరిడీ సాయి దేశంలోనే హయ్యెస్ట్ ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు తయారు చేస్తున్న సంస్థగా అవతరించింది. ఎక్కువ ట్రాన్సాక్షన్స్, వేల కోట్ల కాంట్రాక్టులు వచ్చేసాయి. సో వాళ్ళు ఆ డబ్బులతో ఏం చేయాలో తెలియక మరో ఇండోసోల్ అనే మరో కంపెనీ పెట్టి సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్ళి ప్రభుత్వం నుంచి భూములు కూడా పొందుతున్నారు. ప్రస్తుతానికి కరేడులో అదే గొడవ జరుగుతుంది, మనందరం చూస్తున్నాం.
సో అది జగన్మోహన్ రెడ్డి గారి బినామీ సంస్థ, వాళ్ళకి భారీగా కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని ఇదే చంద్రబాబు గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అండ్ పట్టాభి గారు, నారా లోకేష్ గారు, చాలామంది బీజేపీ నాయకులతో సహా చాలామంది ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడడం లేదు తెలుసా. ఒక్క ఎమ్మెల్యే కూడా దాని గురించి మాట్లాడట్లా, ఒక్క నాయకుడు కూడా దాని గురించి మాట్లాడట్లేదు. కానీ అసెంబ్లీలోకి వెళ్ళాము, వీళ్ళు మాట్లాడుతున్నది ఇది, రామ్ గోపాల్ వర్మ సినిమా తీశాడు, దాని మీద ఎంక్వైరీ చేయాలి, సిట్ ఎంక్వైరీ చేయాలి, ఇక్కడ పులివెందుల, ఓకే ఇవి కూడా స్కామ్లే, ఇవి కూడా కుంభకోణాలే. కానీ పక్కనే ఒక పెద్ద కుంభకోణం కనిపిస్తున్నప్పుడు, దాని పక్కన ఒక చిన్న కుంభకోణం కనిపిస్తున్నప్పుడు ప్రజలు పెద్దది ఆలోచిస్తారా, చిన్నది ఆలోచిస్తారా? చిన్న గీత ముందు పెద్ద పెద్ద గీత ముందు చిన్న గీత కనిపించదు కదా. సో పెద్ద గీత గురించే కదా మాట్లాడాలి. సో మీకు వీలైతే షిరిడీ సాయి కుంభకోణం గురించి మాట్లాడండి. షిరిడీ సాయి ఏ ఏ ఎమ్మెల్యే గట్స్ ఉన్నా సరే అసెంబ్లీలో చర్చించండి విద్యుత్ శాఖ మంత్రి గారిని. అసలు షిరిడీ సాయికి గత ఐదేళ్లలో ఎంత కాంట్రాక్ట్లు ఇచ్చారు? ఇతర రాష్ట్రాల్లో ట్రాన్స్ఫార్మర్ ఎనభై వేలు ఉంటే మన రాష్ట్రంలో ఎందుకు లక్ష నలభై వేలకి ఇస్తున్నాం లేదా లక్ష ముప్పై వేలకి ఇస్తున్నాం? మన రాష్ట్రంలో తగ్గించాలి, ఎందుకు తగ్గించలేకపోతున్నారు? గత ఐదేళ్లలో జరిగిన దాని మీద ఏమైనా సిబిఐ ఎంక్వైరీ వేసే అవకాశం ఉందా లేదా? వేయకపోతే ఎందుకు వేయరు? వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు బినామీ కానీ మనమే కదా ఆరోపించాము అని ఎమ్మెల్యేలు వీలైతే ప్రశ్నించవచ్చు. లేదు ఎమ్మెల్యేలు ప్రశ్నించకపోతే మిగిలినవి కూడా ప్రశ్నించడం మానేయాలి. ఎందుకంటే జనం చూస్తూ, అంటే జనం జనంలోకి ఎక్కించింది టీడీపీ వాళ్ళే. షిరిడీ సాయి అనే సంస్థ గురించి నేనైనా అంతగా ఎందుకు మాట్లాడుతున్నా చెప్పండి, నాకేం అవసరం? వీళ్ళే చెప్పారు కాబట్టి. వీళ్ళే గతంలో అదొక జగన్ బినామీ సంస్థ, అందులో వేల కోట్ల కాంట్రాక్ట్లు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, వాళ్ళు అలా చేయడం వల్లే మీకు కరెంట్ బిల్లులు పెరుగుతున్నాయని టీడీపీ వాళ్ళే ఎక్కించారు కాబట్టి. సో ఇప్పుడు అదే వీళ్ళు కూడా చేస్తున్నారు కాబట్టి ఈవెన్ ఇప్పటికి కూడా కరెంటు బిల్లులు పెరుగుతూనే ఉన్నాయి, ఎక్కువ వస్తూనే ఉన్నాయి, నెల నెల కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి. సో దీని మీద ప్రభుత్వం సమాధానం చెప్పాలి, దీని మీద ఎమ్మెల్యేలు చైతన్యవంతంగా ఉండాలి, దీని గురించి ఎమ్మెల్యేలు మాట్లాడాలి. వీలైతే మెగా వాళ్ళకి ఇస్తున్న కాంట్రాక్టుల గురించి కూడా, వీలైతే పెద్దిరెడ్డి గారు అక్కడ పుంగనూరు నియోజకవర్గంలో పిఎల్ఆర్ వాళ్ళకి భారీగా కాంట్రాక్ట్లు ఇచ్చారు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆరు వేల కోట్లకు పైగా ఇచ్చారంట. సో దాని గురించి మాట్లాడాలి వీలైతే. సో పెద్ద పెద్ద స్కాములన్నీ వదులుకొని చిన్న చిన్నవి మాట్లాడతారేంటి? ఏదో మేము వైసీపీ స్కాముల గురించి రీసెర్చ్ చేసాము, మేమేదో చెప్పేసాము, మేమేదో వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వట్లేదని బయట బిల్డప్ కోసం కాకపోతే. Thank you.